Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv నెట్వర్క్.
యువ హీరో నవీన్ చంద్రకు ప్రతిష్టాత్మక అవార్డు దక్కింది. ఈ ఏడాది నిర్వహించిన దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ ఫెస్టివల్లో నవీన్ చంద్ర ఉత్తమ నటుడి పురస్కారం అందుకున్నారు. గత ఏడాది విడుదలైన మంత్ ఆఫ్ మధు సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన విషయం తెలిసిందే. ఆ చిత్రంలో ఆయన అద్భుతమైన నటనకు ఈ పురస్కారం లభించింది. భారతీయ చిత్ర పరిశ్రమకు పితామహుడిగా చెప్పుకోదగిన దాదాసాహెబ్ ఫాల్కే పుట్టినరోజు ఏప్రిల్ ముప్పైన ఈ పురస్కారాలను అందిస్తారు. ఈ పురస్కారాల కోసం దేశవ్యాప్తంగా అనేక మంది కళాకారులు పోటీ పడుతూ ఉంటారు. మన దేశంలో ప్రతి ఏడాది విడుదలయ్యే చిత్రాలు వివిధ విభాగాలలో పోటీ పడతాయి. అందులో ఉత్తమ ప్రతిభను కనబరిచిన వారికి నిర్వాహకులు ఈ పురస్కారాలను అందిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఉత్తమ నటుడిగా నవీన్ చంద్రకు ఈ అవార్డు దక్కడం విశేషం. రెండు వేల పదకొండులో అందాల రాక్షసి సినిమా ద్వారా పరిచయమైన నవీన్ చంద్ర తెలుగుతో పాటు తమిళ్, హిందీ చిత్రాలలోనూ నటిస్తున్నారు. ప్రస్తుతం గేమ్ చేంజర్ వంటి పాన్ ఇండియా చిత్రంతో పాటు అనేక చిత్రాల్లోనూ నటిస్తున్నారు. రీసెంట్ గా ఆయన నటించిన Inspector Rishi web series Amazon Prime లో అలరిస్తోంది.